మన సాంప్రదాయంలో అనేక అర్థాలు పరమార్థాలు దాగి ఉన్నాయి. భోగినాడు భోగిపళ్ళు అనే పేరుతో రేగిపళ్లను పిల్లల మీద పోయటం మనం చూస్తూ ఉంటాం. రేగి చెట్టుకు బదరీ వృక్షం అనే సంస్కృతనామం. రేగి చెట్టు, రేగిపళ్ళు శ్రీమన్నారాయణ స్వామి ప్రతిరూపం. వాటిని తల మీద పోయడం వలన శ్రీ లక్ష్మీనారాయణుల అనుగ్రహం మన పిల్లలపై ఉంటుంది అని గుర్తుపెట్టుకోవాలి. భోగిపళ్ళు పోయడం వలన పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. ఇది వారి ఎదుగుదలకు ఎంతగానో తోడ్పడుతుంది. మన బాహ్య నేత్రాలకు కనిపించదు, కానీ తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. ఈ భోగిపళ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లలు జ్ఞానవంతులవుతారు. ఈ సాంప్రదాయంలో పర్యావరణ పరిరక్షణ అంశం కూడా ఉంది. భోగిపళ్ళు, చెరుకు ముక్కలు, రూపాయి బిళ్ళలు, పువ్వులు మొదలైనవి కలిపిపోస్తారు. చెరుకు, పూలు, పళ్ళు ఇవన్నీ ప్రకృతికి సంకేతం. వీటిని తల మీద పోయటం అంటే ప్రకృతిని నెత్తిన పెట్టుకోండి, రక్షించండి, వృద్ధి చేయండి, పర్యావరణాన్ని పరిరక్షించండి అని అర్థం. ఈ పూలు, పళ్ల మిశ్రమాన్ని తల మీద పోయటం వలన పిల్లల జీవితాలకు రక్షణ కలుగుతుంది, చెడు ప్రభావం తొలగిపోతుంది, అభివృద్ధి జరుగుతుంది. అంటే ప్రకృతిని, భూగోళాన్ని రక్షించడం వలనే మనకు రక్షణ ఉంటుంది. అందుకని ప్రతి భోగికి చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోయడం చేయండి. మీ ఇంట్లో పిల్లలుంటే ఈ సాంప్రదాయం కొనసాగించండి.